Hello friends, welcome to my channel G D M A Fashions. ఇప్పుడు ఫార్ములా క్లాసెస్ అనేవి ఒక ఫిఫ్టీన్ చెప్తాను అన్నాను కదా. ఫస్ట్ క్లాస్ ఏం చెప్పాను, డీప్ నెక్కి పెట్టినప్పుడు షోల్డర్ ఎలా పెట్టాలనేది ఫార్ములా చెప్పాను. తర్వాత కాలర్ నెక్ సెకండ్ క్లాస్లో బోట్ నెక్ పెట్టినప్పుడు ఫార్ములా ఉపయోగించి షోల్డర్ ఎలా పెట్టాలనేది చెప్పాను. అయితే కాలర్ నెక్ బోట్ నెక్ పైకి ఉంటుంది, చెస్ట్ సైజ్ ఏమో ఎలా అనేది ఏ సైజులుగా అనేది చెప్పాను, అన్నింటికి ఒకటే ఫార్ములా. తర్వాత ఇక్కడ డీప్ నెక్కి ఎలా అనేది చెప్పాను. ఇప్పుడు డీప్ నెక్ కాకుండా అలాగే హై నెక్, కాలర్ నెక్ కన్నా హై నెక్ కన్నా ఒకలాగే పెట్టుకోవచ్చు అనమాట. కాలర్ నెక్ అంటే కాలర్ యాడ్ చేస్తాము, హై నెక్ అంటే కాలర్ యాడ్ చేయము, అంతే పైకి ఉంటుంది. బోట్ నెక్ కూడా ఫార్ములా చెప్పాను. ఇప్పుడు అలా కాకుండా మీడియంగా అంటే డీప్ వేసుకోరు, అలా అని కాలర్ నెక్ కానీ బోట్ నెక్ కాకుండా మీడియం నెక్ తోటి వేసుకుంటారనమాట. వాళ్ళకి ఫార్ములా అనేది చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకి ఇంతకు ముందు ఉన్న ఫార్ములాగే ఫార్ములా లాగే ఉంటుందన్నమాట, డిఫరెన్స్ ఏమీ ఉండదు, చిన్న చేంజ్. అందుకే ఇవి తెలుసుకోండి, అందరికీ గుర్తుంటుందని చెప్తున్నాను అనమాట. Chest size thirty four, thirty six, thirty eight ఇలా ఉదాహరణకు తీసుకున్నాను అంతే. ఫార్ములా వచ్చేటప్పటికి thirty six by divided by eight అనమాట. అంటే థర్టీ సిక్స్ని ఎనిమిది భాగాలు చేస్తే ఎంత, నాలుగున్నర, ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇప్పుడు దీనికి టూ యాడ్ చేయాలన్నమాట. టూ యాడ్ చేస్తే six point five, six point five అనేది షోల్డర్ కింద పెట్టుకోవచ్చు. మీడియం నెక్ అంటే ఎలా ఎంత అని అడుగుతారు మళ్ళీ. ఇక్కడ నేను మీడియం నెక్ అంటే నార్మల్గా ఫైవ్ సిక్స్ సెవెన్ ఈ రేంజ్లో ఉన్నప్పుడు చెప్తున్నాను. ఎయిట్కి కూడా ఇలాగే పెట్టచ్చు, ప్రాబ్లం లేదు. ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ చిన్న చేంజెస్ ఉంటాయండి. ఇక్కడ డీప్ పెరిగే కొద్దీ ఒక పావించి తగ్గించుకోవడం అలా చేస్తే సరిపోతుందనమాట. నార్మల్గా ఈ ఫార్ములా అనేది గుర్తుంచుకోండి. Thirty six divided by eight చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్, దానికి టూ ఇంచెస్ కలిపితే సిక్స్ పాయింట్ ఫైవ్. కామెంట్లో అడిగారనమాట, కామెంట్ అనేది మీకు పక్కన చూపిస్తాను, అందుకే ఇది కూడా చెప్తున్నాను. కాలర్ నెక్కి అయితే thirty six divided by eight చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది కదా, దానికి సారీ ఇది బోట్ నెక్ అనమాట, టూ పాయింట్ ఫైవ్ కలపాలి. కాలర్ నెక్కి ప్లస్ త్రీ చేశాను, ఇక్కడ బోట్ నెక్కి ప్లస్ టూ పాయింట్ ఫైవ్. అలాగే మీడియం నెక్ అంటే డీప్ నెక్ కాకుండా హై నెక్ బోట్ నెక్ కాకుండా ఉండేదానికి టూ కలపాలన్నమాట. ఫోర్ పాయింట్ ఫైవ్కి టూ యాడ్ చేస్తే సిక్స్ పాయింట్ ఫైవ్. ఈ విధంగా పెడితే షోల్డర్ అనేది సరిపోతుందన్నమాట, సిక్స్ పాయింట్ ఫైవ్. ఓకేనా? ఇదే ఫార్ములా థర్టీ ఫోర్కి థర్టీ ఎయిట్కి యూస్ చేస్తే సరిపోతుంది. Thank you. చాలా సింపుల్గా చెప్పాను, అర్థం చేసుకోండి ప్రతిదీ కూడా. డీప్ నెక్కి ఎలా చెప్పాను, కాలర్ నెక్కి ఎలా చెప్పాను, బోట్ నెక్కి ఎలా చెప్పాను, అలాగే ఇక్కడ నార్మల్ నెక్కి ఎలా చెప్పాను, five six seven eight deep ఉన్నప్పుడు ఎలా చెప్పాను అనేది చూసుకొని అన్నింటికి ఒకటే formula. Chest divided by eight చేస్తే వచ్చిన దానికి కలపాల్సిన నెంబర్ అనేది మాత్రమే డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఒక్కటే ఫార్ములా గుర్తుపెట్టుకోండి, ఇంకా మీకు ఏ కన్ఫ్యూజన్ ఉండదన్నమాట. ఎక్కువ ఫార్ములాలు గుర్తుపెట్టుకోకుండా ఈ సింపుల్ ఫార్ములా అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ normal neck five six seven eight ఉన్నప్పుడు ఎలా పెట్టాలి అంటే thirty six divided by eight చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది, దానికి టూ ఇంచెస్ యాడ్ చేయండి. ఏదైనా అంతే. Thirty eight divided by eight చేస్తే ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ వస్తుంది, దానికి టూ ఇంచెస్ యాడ్ చేస్తే సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్.
ఈ విధంగా ఒక్కొక్క చెస్ట్ సైజ్ పెరిగే కొద్దీ పావించు పావించు పెరుగుతూ వెళ్తుంది అంతే. ఓకేనా? Thank you.